శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. అత్రి మహర్షి అనసూయాదేవి దంపతులకు తనను తాను దత్తం చేసుకుని త్రిమూర్తుల యొక్క అంశాలను తన యొక్క తనలో ఇముడ్చుకొని విష్ణు అవతారంగా అవతరించినటువంటి మహానుభావులు దత్తాత్రేయ స్వామివారు. కలియుగంలో ముగ్గురు దేవతలు శీఘ్రంగా ఫలములను ప్రసాదిస్తారు అని శాస్త్రము చెబుతూ ఉన్నది. అందులో బాలాత్రిపుర సుందరీదేవి ఉపాసన, ఆంజనేయ స్వామి వారి ఉపాసన, దత్తాత్రేయ స్వామి వారి ఉపాసన. ఈ ముగ్గురిని ఉపాసించినట్లయితే వెంటనే వారి యొక్క కరుణ అనేది మన యందు ప్రసరించడం జరుగుతుంది. అందులో కూడా దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థించిన, పూజించిన తొందరగా మన యొక్క ఫలితములు అనేవి వస్తూ ఉంటాయి, మనకు ఫలితములు వస్తూ ఉంటాయి. దత్తాత్రేయ చరిత్రను సప్తాహ పారాయణ విధానంలో ఎవరైతే చేస్తారో వారికి ఎనిమిదవ రోజే వారి యొక్క ఈప్సితములు, ఏ కోరికతో అయితే వారు ఆ పారాయణ చేస్తున్నారో అది నెరవేరడము అనేది అనుభవం మీద ఎన్నో ఎంతో మందికి చూడడం జరిగినది. కాబట్టి దత్తాత్రేయ ఉపాసన అనేది అత్యంత విశిష్టమైనది. అటువంటి దత్తాత్రేయ స్వామి వారిని స్మరించిన, ధ్యానించిన, పూజించిన ఎటువంటి కోరికైనా కూడా తీరుతుంది. ఆరోగ్యము, వివాహము, జ్ఞానము, చివరికి మోక్షమును కూడా ఇవ్వగలిగేటువంటి శక్తి దత్తాత్రేయ స్వామి వారికి ఉన్నది. జాతకంలో గురుబలము అనేది ఉన్నట్లయితే సమస్త దోషములను కూడా ఆ గురుగ్రహము యొక్క బలము తీసివేస్తుంది. ఆ గురుగ్రహమునకు అధిదేవత దత్తాత్రేయ స్వామివారు. అంటే దత్తాత్రేయ ఆరాధన చేసినట్లయితే గురుగ్రహము యొక్క బలము పెరుగుతుంది. ఈ ఈ లోకంలో మనము ఇతరుల ఎడల చేసినటువంటి తప్పులను ఆ విష్ణువు తీసివేస్తాడు. విష్ణువు ఎడల చేసినటువంటి తప్పులను శివుడు తీసివేస్తాడు. శివుడు చేసినటువంటి తప్పులను గురుదేవుడు తీసివేస్తారు. గురుదేవుల ఎడల చేసినటువంటి తప్పులను ఎవ్వరూ కూడా తీసివేయలేరు అంటారు. అంటే మనము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంటే ముక్కోటి దేవతల విషయంలో ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే వారిని ప్రార్థించి, గురుదేవుని ప్రార్థించి, అయ్యా నేను ఈ పొరపాటు చేశాను, దీనికి పరిహారం చెప్పండి అంటే వారు తన తపశ్శక్తితో ఆ యొక్క పాపమును తీసివేయగలిగేటువంటి శక్తిని కలిగి ఉంటారేమో. కానీ గురుదేవుల ఎడ మనం పొరపాటును చేసినట్లయితే, పాపమును చేసినట్లయితే దానిని భగవంతుడు కూడా తీసివేయలేడు. తిరిగి ఆ గురువే అనుగ్రహమును ప్రసాదించి ఆ యొక్క పాపమును తీసివేయాలి. కాబట్టి దత్తాత్రేయ స్వామి వారి యొక్క శక్తి అంత అపారమైనది. కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి స్తోత్రమును, నామమును చదివినా కూడా విశేషమైన ఫలితం వస్తుంది. నిత్యము కూడా శ్రీపాద శ్రీవల్ శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అని ఆ దత్తాత్రేయ దిగంబర అనేటువంటి నామమును జపించిన, పారాయణ చేసిన విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ద్వాదశనామ స్తోత్రమును మనం నేర్చుకుందాం. ఇది అత్యంత విశిష్టమైనటువంటి స్తోత్రము. దీని ఫలశ్రుతిలో చెబుతాడు, ఎటువంటి రోగములైన క్షయ అపస్మారం అంటే మూర్ఛ వ్యాధి లాంటి వ్యాధములు కూడా, తాపజ్వర నివారణం ఎంతకో తగ్గని జ్వర నివారణలు, రాజద్వారే వదే గోరే సంగ్రామేషు జలాంతరే, రాజద్వారం అంటే రాజుని యొక్క పని కావాలంటే ప్రభుత్వంతో మీకు ఏమన్నా పని కావాలంటే, ప్రభుత్వ ఉద్యోగం కావాలన్నా, సంగ్రామేషు ఏమన్నా యుద్ధంలో అంటే పోటీ పరీక్షలలో విజయం సాధించాలన్నా, గిరే గుహాంతరే అరణ్యే వ్యాఘ్ర అంటే ఏదైనా విషయంలో మీకు భయం కలుగుతున్న ఆవర్తని వెయ్యి సార్లు దీనిని పారాయణ చేసినట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి అంటూ ఉన్నాడు. మూడు సార్లు నిత్యము కూడా మూడు సార్లు దీనిని ఉదయము మధ్యాహ్నము సాయంత్రము పారాయణ చేసినట్లయితే మోక్షము కూడా వస్తుంది అంటూ ఉన్నాడు. దత్తాత్రేయ స్వామి వారు ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని వెంట ఉండి రక్షిస్తారట త్రికాలంలో ఎందు దీనిని పారాయణ చేసేవారిని. విద్యార్థులైన వారికి విద్య, రోగులు అయిన వారికి ఆ రోగముల నుంచి విముక్తి, పుత్ర సంతానము లేని వారికి పుత్ర సంతానము, దరిద్రులైన వారికి ధనమును లభించడం జరుగుతున్నది. భార్య లేని వారికి ఆ భార్య అంటే వివాహము అనేది కూడా తొందరగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సుఖార్థి లభతే సుఖం, సుఖము అంటే నిత్యము కూడా దారిద్ర్యముతో దుఃఖముతో కష్టాలలో ఉన్నాను, సుఖము అనేది నాకు లేదా అని భావించే వారికి ఈ యొక్క స్తోత్రం నిత్యము పారాయణ చేసినట్లయితే సుఖము కూడా లభిస్తుంది. ముచ్యతే సర్వ పాపేభ్యో సర్వత్ర విజయీ భవేత్. అది ఇది కాదయ్యా, నీ సమస్త పాపములు తీసివేసి సమస్త కార్యములలో కూడా విజయములు లభించజేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రము అని ఫలశ్రుతిలో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధాభక్తులతో ఈ యొక్క స్తోత్రమును పారాయణ చేసేటువంటి ప్రయత్నము చేయండి. ఓం అస్య శ్రీ దత్తాత్రేయ ద్వాదశనామ స్తోత్ర మహామంత్రస్య పరమహంస ఋషిః శ్రీ దత్తాత్రేయ పరమాత్మా దేవత అనుష్టుప్ ఛందః సకల కామనా సిద్ధ్యర్థే జపే వినియోగః. ప్రథమస్తు మహాయోగి ద్వితీయ ప్రభురీశ్వరః తృతీయశ్చ త్రిమూర్తిశ్చ చతుర్థో జ్ఞానసాగరః పంచమో జ్ఞాన విజ్ఞానం షష్ఠ స్యాత్ సర్వమంగళం సప్తమో పుండరీకాక్ష అష్టమో దేవవల్లభః నవమో నందదేవేశో దశమో నందదాయకః ఏకాదశో మహారుద్రో ద్వాదశో కరుణాకరః. ఏతాని ద్వాదశ నామాని దత్తాత్రేయ మహాత్మనః మంత్రరాజేతి విఖ్యాతం దత్తాత్రేయ హరపరః. ఇంతవరకు చదివితే సరిపోతుంది. ఇక్కడి నుంచి ఫలశ్రుతి. క్షయ అపస్మార కుష్టాది తాపజ్వర నివారణం రాజద్వారే పదే ఘోరే సంగ్రామేషు జలాంతరే గిరిగుహాంతరే రణ్యే వ్యాఘ్రచోరభయాదిషు ఆవర్తనే సహస్రేషు లభతే వాంఛితం ఫలం త్రికాలే యప్పటే నిత్యం మోక్షసిద్ధిం అవాప్నుయాత్. దత్తాత్రేయ సదా రక్షేత్ యదా సత్యం న సంశయః. ఇది సత్యం సత్యం పునఃసత్యం. దత్తాత్రేయ స్వామి వారు ఈ స్తోత్రమును చదివిన వారిని రక్షించి తీరుతాడు, ఇందులో అబద్ధము లేదు, అసత్యము లేదు అని చెబుతూ ఉన్నాడు. కాబట్టి అంత శక్తివంతమైన స్తోత్రం ఇది. విద్యార్థి లభతే విద్యాం రోగి రోగాత్ ప్రముచ్యతే అపుత్రో లభతే పుత్రం దరిద్రో దరిద్రో లభతే ధనం అభార్యో లభతే భార్యాం సుఖార్థీ లభతే సుఖం ముచ్యతే సర్వపాపేభ్యో సర్వత్ర విజయీ భవేత్. ఇతి శ్రీ దత్తాత్రేయ ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం శ్రీ దత్తాత్రేయ పాదచరణారవిందార్పణమస్తు. స్వస్తి.